మమ్మీ కాలేజ్కి వెళ్తున్నా.
కాలేజీ కాదు, క్లాసులు కూడా వెళ్ళాలి.
వెళ్తున్నా మమ్మీ. ఈ సెమిస్టర్ నాకు ఫుల్ అటెండెన్స్ తెలుసా?
అచ్చా,
అయినా ప్రాపర్ అటెండెన్స్ లేకపోతే సెమ్ ఎగ్జామ్స్ రాయనివ్వరు తెలుసా?
కాండినేషన్ అని ఇంకో ఆప్షన్ కూడా ఉంటుంది, అది కూడా తెలుసు.
ఓ, నీది కూడా బీటెక్కే కదా. సరే మమ్మీ వెళ్ళొస్తానే.
రే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు దాన్ని చూడట్లేదు అనుకున్నదంట. కానీ దానికి తెలియని విషయం ఏంటంటే అందరి ఫోకస్ దాని మీదే ఉంటుందని.
ఓకే, కానీ ఇక్కడ పిల్లెవరు అండ్ ఈ అందరి ఫోకస్ ఏంటి?
టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుందిలే.
అయినా మనం పిల్లేంటి, జూనియర్ ఎన్టీఆర్
రే మామా, ఈ హెచ్ఓడి ఏంట్రా, నువ్వు కాలేజ్ బంక్ కొట్టినా నిన్నేమండు, జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తూ దొరికిపోయినా నిన్నేమండు, ల్యాబ్లకి వెళ్ళో రికార్డులు రాయో, అయినా సరే నిన్ను ఒక్క మాట కూడా అంటేంట్రా?
కదా. నాకు అదే అర్థం కావట్లేదురా. సరే నువ్వు వెళ్ళి సిగరెట్లు తే పో.
రే రే హెచ్ఓడి వస్తున్నాడు, సిగరెట్ పడే సిగరెట్ పడే.
మనం కాలేజీలోనే నేషనలిస్ట్ దొరికిపోయినప్పుడు ఏమనియాడు కాదు, ఇప్పుడు సిగరెట్ కాలుతూ కనిపిస్తే మాత్రం కొడేస్తాడేంట్రా. చూడు ఇప్పుడు. Sir HOD sir, good afternoon sir.
సాయంత్రం నువ్వు ఇంటికి వెళ్ళగలుగుతావురా?
RTC bus sir.
ఓ అయితే నువ్వు ఈరోజు నాతో రారా, నీతో చిన్న పని ఉంది.
Okay sir, okay sir. మా మమ్మీ వాళ్ళ ఆఫీస్ కూడా ఇక్కడే.
ఓ అవునా,
సార్ ఇందాక పనేదో అన్నారు, ఇప్పటికీ చెప్పలేదు.
ఎందుకురా కంగారు, చెప్తా కదా.
Okay sir, okay.
రేయ్ రెండు లైట్స్ లైట్ చేసి తీసుకురా.
ఆహా, ఏంటి సార్ మీ సిగరెట్ బ్రాండ్ కూడా అదేనా?
ఉఫ్, అదేరా.
Okay sir.
పద పదా.
ఎక్కడికి రా?
ఇదిగోటే మీ పుత్రరత్నం, సిగరెట్ తాగుతాడే అంటే నువ్వు నమ్మలేదు, ఇప్పుడు చూస్తున్నావుగా.
రేయ్ చిన్నోడా.
అమ్మా.
అమ్మనేరా.
ఆ సిగరెట్ ఇటు. రేయ్ మీ అమ్మ నేను BTech same college same branch, అందుకేరా నీ కాలేజీలో అన్ని బెనిఫిట్స్.
ఓ పిల్లి పాలు కాన్సెప్ట్ అంటే ఇదా? ఇదిగో మమ్మీ, ఇక్కడేం వద్దు, కావాలంటే ఇంటికి వెళ్ళాక నీ ఇష్టం.
ఇంక మొదలు పెడదామా? సిగరెట్లు తాగుతావురా సిగరెట్లు?
మమ్మీ మమ్మీ వద్దు మమ్మీ, సారీ మమ్మీ, మమ్మీ ఇంకెప్పుడు కాల్చను మమ్మీ, మమ్మీ వదిలే mummy, mummy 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 please
ఏయ్ ఏయ్ ఏయ్
నీకు ఇలా కదరా, నీకు రా నిన్ను.
mummy, mummy వదిలే మమ్మీ, మమ్మీ మమ్మీ మమ్మీ.
ఎంత కావాలరా తీసుకో తీసుకో.